METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. శ్రీశైల మహాక్షేత్ర విరాట్ విశ్వకర్మ నిత్య అన్నదాన సత్రం శ్రీశైలం కమిటీ సమావేశం ఆత్మకూరు డీఎస్పీ గారు మరియు స్థానిక పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారి ఆదేశాల మేరకు శ్రీశైలం విశ్వ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం కమిటీ హాల్లో ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య అజెండా అంశాలు మరియు నూతన కమిటీ ఏర్పాటుకు గత కమిటీ వాళ్ళు చేసిన నీ అక్రమాలు. ముఖ్య అతిథులుగా ఆత్మకూరు డీఎస్పీ గారు, స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, స్థానిక రెవెన్యూ అధికారి, దేవస్థానం అధికారి, రిజిస్ట్రేషన్ అధికారి, ప్రస్తుత కమిటీ సభ్యులు, మాజీ కమిటీ సభ్యులు, రూమ్ దాతలు, అన్నదాన దాతలు, సత్రమునకు సేవలు అందించిన వారు అందరి అభిప్రాయాలు మేరకు నూతన కమిటీ ఎన్నికలు జరుగును. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామన్నారు.
మీడియా మిత్రులకు శ్రీశైల అన్నదాన సత్రం మాజీ అధ్యక్షులు, మాజీ గౌరవాధ్యక్షులైన రాళ్ళకోట వెంకటాచార్య గారు, అదేవిధంగా మాజీ కమిటీ సభ్యులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో నిన్న ఈరోజు సమావేశం జరుపుదామనుకుని నిర్ణయించుకొని వచ్చాం. కానీ మన మహాశివరాత్రి జరుగుతున్న సందర్భంలో మీటింగు జరపకూడదని మన డిఎస్పీ గారు చెప్పిన విషయం తెలిసారు. అదేవిధంగా మీటింగ్ కోసం వచ్చే నిన్న రాత్రి వచ్చిన సమయంలో మేము శ్రీశైల అన్నదాన సత్రంలో తొమ్మిది గంటలకు మేము అడుగులు పెట్టాం. కర్నూలు నుంచి మా బృందము అందరం కలిసి మదన్ మోహన్ ఆచారి, మన గోపి వేణుగోపాలాచారి, అదేవిధంగా బ్రహ్మయ్య గారు, మేము అందరం ఒక పది మంది సభ్యులము శ్రీశైల అన్నదాన సత్రానికి వచ్చాం మీటింగ్ కోసం. అప్పుడు ఆ సమయంలో మన శ్రీశైల అన్నదాన సత్రం నుంచి రికార్డులు, పుస్తకాలు, మినిట్ పుస్తకాలు, రసీదు పుస్తకాలు అన్నీ కూడా A P A P twenty seven to పద్నాలుగు వందల తొంభై తొమ్మిది కారులో అన్నీ జమ చేసుకొని తరలించడానికి సిద్ధమయ్యారు. మన విశ్వబ్రాహ్మణ సత్రం కోశాధికారి అయినటువంటి పి నాగభూషణం గారు అందులో అన్నీ కూడా శ్రీశైల అన్నదాన సత్రం రికార్డులు ఉన్నాయి, డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి సంబంధించినటువంటి రికార్డులు.
తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
ఇక్కడ నుంచి తరలించడానికి ఇవాళ మీటింగ్ అని అనుకున్నప్పుడు ఇవల్ల కూడా ఈరోజు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. దానిని మేము తెలుసుకొని మన పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి మేము ఫోన్ చేయగా వారు మన హెడ్ కానిస్టేబుల్ గారు, మన గంగాధర్ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ భాషా గారు వచ్చి దాన్ని పరిశీలించి రికార్డులన్నీ కూడా కార్లు కూడా తీసుకొని పోయి భూష నాగభూషణం గారితోనే మన పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ రోజు ఉదయము ఉదయం రండి, మేము మీరు కంప్లైంట్ రాసి ఇవ్వండి, దాన్ని పరిశీలించి మేము ఆలోచిస్తామని తెలియజేశారు. వారు డిఎస్పీ గారు, అదేవిధంగా మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా మాతోని మాట్లాడడం జరిగింది. వారు ఏం చెప్పారంటే, మాకు ఈరోజు సర్కిల్ ఇస్తూ ఇక్కడ ఏ సమావేశం జరపకూడదు మహాశివరాత్రి సందర్భంగా అని చెప్పారు. ఆ విధంగానే మేము సార్ మీరు ఏ ఇప్పుడు జరపమంటే మేమందరం కూడా ఐకమత్యంతో మా పెద్ద మనుషులు లాలకోట గారు వస్తారు, వాళ్ళందరి సమక్షంలో తీర్మానం చేసుకుంటామని చెప్పాము. వారు దానికి అంగీకరించి రేపు మూడో తారీఖు తర్వాత పెట్టుకోండి, శివరాత్రి కార్యక్రమం అయిపోతాయి అని తెలియ తెలియజేశారు. అందుకు మేమందరము ఏకీభవించి ఒక తీర్మానం చేసుకున్నాము. మార్చి మూడో తారీఖు బుధవారం రోజు పది గంటల ముప్పై నిమిషాలకు, ఐదో తారీఖు సారీ డిఎస్పీ గారు మూడో తారీఖు చెప్పారు. మేము ఆ రోజు సోమవారం అయినందువలన జనాలు ఎక్కువ ఉంటారన్న ఉద్దేశంతో బుధవారం ఐదో తారీఖు ఏర్పాటు చేసుకున్నాం. అందరూ పెద్ద మంది ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని ఐదో తారీఖు పదిన్నర గంటలకు ఏర్పాటు చేసాం. అందుకు డిఎస్పీ గారికి ఈరోజు విన్నవించాం. అదేవిధంగా మన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అధికారి గారు కూడా ఒక వినతి పత్రం ఇచ్చాం. అయ్యా, మేము ఐదో తారీఖు మీటింగ్ జరుపుకోవడానికి మాకు అవకాశాలు కల్పించండి, పోలీసు వారికి మీకు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా డిఎస్పీ వారికి, మన శ్రీశైల అన్నదాన సత్రం అధ్యక్షులు వారి కమిటీ సభ్యులకు కూడా ఒక వినతి పత్రం ఇచ్చాం. కావున రేపు ఐదో తారీఖు రాష్ట్రంలో తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఐదవ తారీఖు వచ్చి శ్రీశైల అన్నదాన సత్రం యొక్క నూతన కమిటీకి ఏర్పాటుకు మీ అందరి సహకారం, అందరూ ఐకమత్యంతో ఒక తీర్మానం చేయవలసిన మేము కోరుకుంటున్నాం.
ఏర్పాటు
దేవపూజ ధనుంజయాచారి, శ్రీశైల అన్నదాన సత్రం మాజీ అధ్యక్షులు. ఇప్పుడు.
మహాక్షేత్రంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజానికి పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని సత్ర కార్యకలాపాలను సక్రమంగా ఎలాంటి అవినీతి లేకుండా జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కమిటీ గత ఎనిమిది సంవత్సరాలు దాటినప్పటికీ కూడా వాళ్ళ కొత్త కమిటీకి ఏర్పాటుకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళే పరిపాలిస్తూ ఇంకో కొత్త స్థలాన్ని కూడా తీసుకుని దానిపైన కూడా చందాలు వసూలు చేయాలని సంకల్పంతో కమిటీ కాకుండా చూస్తూ ఉన్నారు. సత్ర స్థలం కూడా దేవస్థానం వాళ్ళు వాళ్ళకి ఇంకా అప్పచెప్పలేదు. వాళ్ళు కేవలం ఊరికే ఊహించుకొని ఆ సత్రం పైన చందాలు వసూలు చేసి సత్రం కడతామని చెప్పి అన్ని ప్రాంతాల్లో చందాలు వసూలు చేయడానికి రెడీ అయిపోయారు. కనుక దాని విషయంలో మేము